శ్రీ రామకృష్ణ కథామృతం. ఈ గ్రంథం శ్రీరామకృష్ణుల భక్తులకు బాగా పరిచయమైన గ్రంథం, చాలా ప్రియమైన గ్రంథం కూడా. ఈ గ్రంథం రచయిత మహేంద్రనాథ్ గుప్తా. ఈయన్ను మాస్టర్ మహాశయ్గా మాగా పిలుస్తారు. ఈయన ప్రఖ్యాతుడైన ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ స్కూల్లో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసేవారు. 1882 ఫిబ్రవరిలో ప్రప్రథమంగా మా శ్రీరామకృష్ణుల వారిని సందర్శించాడు. ఆ రోజు ఆయన చేసిన దర్శనం మా జీవితాన్ని ఒక మలుపు తిప్పింది. ఆ మలుపే శ్రీరామకృష్ణ కథామృతం అమృతధారగా ఆయన కలం నుంచి జాలువారి ఎందరో సాధకులకు నేటికీ మార్గనిర్దేశనం చేస్తోంది. శ్రీ రామకృష్ణ కథామృతం ఈ గ్రంథం గురించి మా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం. శ్రీ రామకృష్ణుల అమృతవాక్కులను మనసులో మన్నం చేసుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళేవాణ్ణి. వెళ్ళిన వెంటనే వాటిని క్లుప్తంగా డైరీలో నోట్ చేసుకునేవాణ్ణి. ఆయన దివ్య ముఖారవిందం నుంచి వెలువడిన ఒక్క మాట కూడా వదిలిపోకూడదు అన్న అమిత శ్రద్ధ కారణంగా అనేకసార్లు ఒక్కరోజు జరిగిన సంభాషణలను నోట్ చేయడానికి ఒక వారం కూడా పట్టేది. వ్రాసే ముందు ఒక్కొక్క దృశ్యాన్ని 1000 సార్లైనా ధ్యానించి ఉంటాను. 40 సంవత్సరాలకు పూర్వం జరిగినవన్నీ ఆయన కృపతో ఒక నాటకంలాగా నా కళ్ళ ముందు కనిపించేవి. కాల అగాధం అన్నది అక్కడ లేకుండా పోయింది. అందువల్ల ఒక విధంగా చూసినట్లయితే ఈ గ్రంథం గురుదేవుల సాన్నిధ్యంలోనే రచించిందని చెప్పవచ్చు. కొన్ని సమయాలలో కొన్ని దృశ్యాలను నేను రాసినది నాకు తృప్తిగా ఉండదు. వెంటనే గురుదేవులను స్మరించుకుంటూ ప్రగాఢ ధ్యానంలో కూర్చునేవాణ్ణి. ఆ తర్వాత సరైన దృశ్యం లభించేది. ప్రకాశవంతంగా స్పష్టంగా ఆ దృశ్యం నా మనసులో మెదిలేది. అందువల్లే కాలం ఇంత గడిచిపోయిన తర్వాత కూడా అన్ని సంఘటనలు ఇదిగో ఇప్పుడు జరిగినట్టు నా మనసులో నవనవోత్తేజంతో ఉన్నాయి. కాలం ఇంత అని మా చెప్పడం 46 సంవత్సరాలు అన్న సంగతి మనం గుర్తుంచుకోవాలి. అయినప్పటికీ దృశ్య వివరణలో ఎంత స్పష్టత! గురుదేవులు ఎక్కడ కూర్చొని ఉన్నారు, ఏ దిశాముఖంగా కూర్చుని ఉన్నారు, ఆయన ఎలాంటి దుస్తులు ధరించి ఉన్నారు, ఎవరు లోపల ప్రవేశించారు, ఆయన ఏ వైపు నుంచి లోపలికి వచ్చారు అంటూ మా తెలియజేసే స్పష్టమైన వివరాలు మనల్ని భ్రమింపచేస్తాయి. దానిని గురించి అడిగిన స్వామి వీరేశ్వరానందకు మా వినయంగా ఇలా చెప్పారు.
అంతా గురుదేవుల దివ్య కటాక్షంతో సాధ్యమైంది. ఈ సంఘటనలు 40 సంవత్సరాలకు పూర్వం జరిగినట్లు ప్రజలు భావిస్తున్నారు. అయితే నేను వాటిని నా కళ్ళ ముందు చూస్తున్నాను. ఇదిగో ఈ క్షణంలో చూస్తున్నాను. ధ్యానంలో కాలం అగాధం కరిగిపోతుంది. ప్రేమించడం, భక్తి కలిగి ఉండడం అంటే శాశ్వత వర్తమాన కాలం సాన్నిధ్యంలో ఉండడం. అక్కడ భూతకాలానికి కానీ భవిష్యత్ కాలానికి కానీ ఎటువంటి సంబంధమూ లేదు. ఈ విధంగా అవతార పురుషులు ఒకరి దివ్యవాక్కులు ఆయన కాలంలోనే రాయబడడం శ్రీ రామకృష్ణ కథామృతం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.